బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యో నమః. ప్రియ బంధువులారా, ఇక్కడ ఆసీనులైనటువంటి ఎల్లయ్య స్వామి గారికి, విజయలక్ష్మి మాతాజీ గారికి, అలాగే అప్పయ్య గారికి, మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఇవాళ రెండు రోజులైతే ఇంకా ఐదు రోజులు ఈ సప్తాహంగా ఉన్నది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించగలిగితే, ఇందాక గురువు గారు, మరి గురువు గారికి బాధ్యత ఇదే వాళ్ళదా లేకపోతే బ్రహ్మంగారిదా బాధ్యత ఈ సప్తాహం గురించి ఎవరి సంకల్పం అనే పదం వాడారు. ఇక్కడ ప్రధానమైన మూలము కారణము గురువు గారే, తర్వాత కారణం అంతా వినేవారు శిష్యులకు. అదే గురు శిష్య సంబంధం. అది ఆ సంబంధం లేకపోతే దానికి విలువ కూడా లేదు. అందుకని అంతటా కూడా పరోపకార పరమార్థ లతో ఏర్పడింది గురువు గారు. అందరికీ మంచి జరగాలని, అందరూ జ్ఞానులు కావాలని, మన అజ్ఞానం దూరం చేసుకోవాలని ఈ సంకల్పం. అందుకనే దీనిని సత్సంకల్పము అనే పదం కూడా ప్రధానమైంది. అటువంటి సత్సంకల్పములో కేవలము నశించనిది కూడా ఇదే. వేరే ఏమి నశిస్తాయి కాలగర్భంలో. మన సొంత వ్యవహారికాలు ఎన్ని ఆలోచించినా, ఎన్ని వందేళ్లు బ్రతికినా నశించిపోయేటి. ఎలా? మనకన్నా మన పూర్వీకులు ఎంతమంది గతించి ఉంటారు? ఏమన్నా ఊరు పేరుందా? కాలగర్భంలో కలిసిపోయాయి. వారికన్నా మనం ఎక్కువ, మనం కనిపించిన తల్లిదండ్రుల కన్నా మనం ఎక్కువే కాదుగా. మరి వారు వారి అట్లా లెక్కలు వేసుకుంటే అంతా గతించిపోయిన వారే. ఎందుకని? ఈ ప్రాపంచిక వ్యవహారికం మీదనే జీవనయాత్ర సాగిస్తే అందరూ కాలగర్భంలో కలిసిపోతూ ఉంటుంది. కాలగర్భంలో కలవనిది ఏమైనా ఉన్నది అని అంటే అది నీ అంతరాత్మ ప్రభలతో ఏర్పడినటువంటి ఆ పరతత్వం ఒకటి. అందుకనే అన్ని విషయాలు విడిపోతా ఉంటాయి. దేహం క్షీణించే కొద్దీ విడిపోతా ఉంటాయి. కుటుంబ బంధాలు కూడా విడిపోతానే ఉంటాయి రాను రాను. విడిపోనిది ఏమైనా ఉన్నదా? జీవాత్మ పరమాత్మ. విడిపోని జంట ఏమైనా ఉందంటే జీవుడు దేవుడు అని విడిపోయి ఒకరు పోతే ఒకరు ఉంటానే ఉంటాం. కుటుంబం కుటుంబంలో ఎంత ప్రేమాభిమానాలు చూపించినా ఏదో ఒక పొరపాటు జరుగుతూ ఉంటుందో, వెనుక ముందు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు పోయాక మనం ఎందుకు ఉండాలి బతకాలని ఏమైనా నిర్ణయం తీసుకుంటామా?
బతుకుతూనే ఉంటాం కదా. ఏమున్నట్టు పెద్దగా ఏదో పై పైగా ఉన్నట్టు అంతే తప్ప పూర్తిగా ఏమీ లేదు ఇక్కడ. కాకపోతే పోయాడని చెప్పి మిగతా రుణాలు ఉంటున్నారు. అందుకనే ఇదంతా కూడా వ్యావహారికంగా అలాంటి మిథ్యాభావంతో వెళ్ళిపోయేదని. ఒకవేళ ఉన్నది ఏమైనా ఉన్నదంటే ఈ సంకల్పంలో కూడా సత్సంకల్పం అంటే నశించనిది. అటువంటి దివ్యజ్ఞానము మన అంతర్యామి, మన అంతరాత్మ కూడా దానికి సంబంధించింది. దానిని నడిపించేవాడు మనలో మన ఆయురారోగ్య భాగ్యాలను నొసగి నడిపించే దైవం మనలోనే ఉన్నాడు. అది బయట ఉన్నట్టుగా మన భ్రాంతి భ్రమలు కలిగి లోకమంతా తిరుగుతుంది. మనము కూడా అలాంటి భ్రాంతి జన్యంతో ఉన్నాం, అక్కడే పొరపాటు పడుతున్నాం. చదివారు, ఇవాళ విద్యావంతులు ఎందరో అవుతున్నారు, ఎంతో విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. లేదు, మనం కూడా లోక జ్ఞానం ఎంతో కలిగింది. ఎంత చదివినప్పటికీ నిజంగా చదువులలో మూలమైన సారాన్ని చదివితే వాడు శ్రేష్ఠుడే. ప్రహ్లాదుడు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు విద్యాభ్యాసం పొంది వచ్చాడు. వచ్చాడు, ఆయన బాగా చదువుకున్నావు కదా, ఈ గురు గురువులు నీకు బాగా పాఠాలు చెప్పారు కదా అంటాడు. చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రములు అంటూ చదువులలో సారమెల్ల చదివితి తండ్రి అంటాడు. చదివించిన నన్ను నన్ను గురువులు చదివితి ముఖ్య అర్థ ధర్మశాస్త్రము. చదువులలో చివరి పదము చదువులలో సారమెల్ల చదివితి తండ్రి, చదువుల సారమే చదివాను అంటాడు. అప్పుడు ఒక్కసారిగా తండ్రి యొక్క ఫీలింగ్, నువ్వు చదువుల సారం కూడా చదివేశావా అని ఒక ఆశ్చర్యంగా చూస్తాడు. ఒక ఆశ్చర్యం. ఇప్పుడు మన పిల్లగాడు కూడా ఏదో గొప్ప ఘనకార్యం చేసుకోవచ్చు, మనకన్నా మనం మెచ్చుకోదగిందని మనం వాళ్ళు కూడా ఒక ఆశ్చర్యంగా అభినందనంగా ఒక రకంగా ఉంటాం. అట్లాగే ఆనాడు హిరణ్యకశిపుడు కూడా అలా చూశాడు బిడ్డని. ఇంకా ఏం చూసాము ఆయన, అంత సారం ఏం తెలుసుకున్నామని అడిగినప్పుడు ఇక ఇవన్నీ కూడా ఏమి కేవలం వ్యావహారికమే. ఇందాక వేదాంతంలో గురువులు ఎన్ని రోజుల నుంచి చెప్పినా, ఎంతమంది చెప్పినప్పటికీ కూడా ఈ వ్యావహారికమైన విషయాలన్నీ కూడా సామాన్యమైనవే. వీటికన్నిటికీ అధిష్టానమైన పరమాత్మ ఆ శ్రీహరి ఒక్కడే తప్ప ఆయన ఒక్కడుండి జగాలు వస్తాయి, అన్ని ఏర్పడతాయి, అందరూ కూడా దాని మీద ఆధారపడి జీవించాల్సిందే. అందరికీ దిక్కు సర్వేశ్వరుడు ఒకడే తండ్రి అంటాడు. అదే సారం. ఇప్పుడు సారం ఏమైంది? చదువుల సారం అంటే ఏమైంది? ఇప్పుడు మనం గుర్తు చేసుకుంటే కూడా అంతే కదా. చదువుల సారము సర్వేశ్వరుడు ఒకడని తెలుసుకోవడమే. మనం జీవన సారం కూడా అంతే. జీవన సారమైన, చదువుల సారమైన, జ్ఞాన విజ్ఞానాల సారమైనా కూడా అదే.
జ్ఞానము విజ్ఞానము అంతా అన్నిటిలో సారమేది అదొకటి. ఒకటి అనేక రకాలుగా మారి ఉన్న బ్రహ్మాండాలన్నీ సృష్టించి మళ్ళీ ఒకటిలోనే లయమవుతున్నాయి అన్ని. ఉన్నది ఒకటే. వ్యవహారికంగా కొంత మనకు ఒక దోషం ఒక్కోవాలి, వ్యావహారిక దోషం. ఉన్నది ఒకటైనా ఒక ప్రధానంగా మనం ఎక్కడ చిక్కుకొని ఉంటాము అంటే సృష్టిలో నానా జీవరాశులు కానీ మనము కానీ జాతులు రెండే, ఆడ మగ రెండు జాతులుగా ఎలా ఉంటుందైనా కానీ కొన్ని రెండు జాతులు సపరేటా, అది కూడా ఒకటి నుంచి వచ్చే రెండు. అని సూక్ష్మంగా చెప్పా ఇంతకు ముందు కూడా. ఆడపిల్లలందరినీ కట్టడానికి ఒక తండ్రి, మగపిల్లలు కట్టడానికి ఒక తండ్రి లేడు ఎక్కడ. తండ్రి ఒకటే, మూలం తండ్రి ఒకటే కదా, దాంట్లో నుంచి వచ్చాం అందరం. ఆడపిల్లలు పుట్టినా మగపిల్లలు పుట్టినా తండ్రి ఒకటే, మూలం పరమాత్మ ఒకటే, అక్కడి నుంచే అందరూ వచ్చాం. ఇప్పుడు ఒకటే కదా అన్నింటికి కారణం, రెండుగా ఏమీ లేదు. ఇదంతా కర్మానుసారం. ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే యావహారిక పెద్ద మాయ, పేరు మాయ, సామాన్యమైన మాయ కాదు. ఈ భ్రాంతి జన్యాన్ని గమనించగలిగితే ఓహో దీని యొక్క విశిష్టత చేత ఎలా ఏర్పడిందా అనే ఒక సద్భావన మనకు కలిగితేనే ఈ బ్రహ్మ విద్య వంట పడుతుంది. అంతే తప్ప ఒక సామాన్యంగా ఆలోచించినప్పుడు ఇక ఇతర విషయాలకు వచ్చేసరికి ఏదైతే మనకు జీవనానికి అవసరమైన ఒక ఉపాధులతో కూడినటువంటి ధన ద్రవ్యాదులు ఉన్నాయో వాటి మీదనే ఆసక్తి ఉంటుంది అందరికీ. ఆసక్తి లేకుండా ఎవరు ఉండలేరు, అందరికీ ఉంటుంది. కానీ ఇచ్చేవాడు ఎవరు దాన్ని? ఇక్కడ చూస్తాం, ఇది మనమే కష్టపడుతున్నాం, మనమే సంపాదించామనుకుంటాం. అందరూ సంపా అనుకున్నంత అందరూ సంపాదించగలిగామా? అనుకున్న నెరవేరాయా? ఏదో అనుకూలించింది అనుకూలించింది అనుకూలించిన వాడు పేదరికం ఉన్నాడు. దీనికి వేమన యోగి ఒకటి తీర్పు చెప్పాడు, ధనమే మూలము జగతికి, ధనమే మూలము సకల ధర్మములకు. లోకంలో కూడా ధనము ఉంటే ధర్మాన్ని అధర్మాన్ని కూడా ధర్మంగా చేసుకుని ధనమని కాగలడు, వాడిని గౌరవిస్తాడు కూడా. ధనమే మూలము జగతికి, ధనమే మూలము సకల ధర్మములకు, నీ గుణమే మూలము సిరులిచ్చు దైవమునకు విశ్వదాభిరామ వినురవేమ. నీ గుణము ఆయనకు మూలం. అన్ని సిరులు సంపదలు భాగ్యాలు ఇవ్వాలి. ఆ భాగ్యాలు ఇవ్వడానికి కారణం ఆయన. ఇప్పుడు ధనం అనేసరికి అనాత్మ రూపంలో ఉన్న ధనం రూపాయి పిలుస్తానికి కలుగుతుందా? పిలిస్తే పలికేది అది చైతన్యం. ఒక జీవాత్మ, ఒక ప్రాణి ఏదో కొంత చైతన్యం ఉంది, లేదా మనం పిలిస్తే పలకగలుగుతున్నాం. చైతన్యం ఉంది, ఎక్కడ ఉన్నాడు? పిలిస్తే మోడి పలుకుతుందా? పలకని ఏదో ఎంత అనాత్మ, పలికైతే ఆత్మస్వరూపంగా అక్కడ చైతన్య స్వరూపంగా ఉంది. అట్లాగే అటువంటి చైతన్యమూర్తి సిరులిచ్చు దైవముకు అన్నాడు. ఇప్పుడు ఎన్ని తరాలకు తరగని సంపదలు సంపాదించినా ఎవరున్నారు, ఎవరు లేరు, ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరే ఉండరు, అది ఎంత పోతుంది. కానీ చివరి పదం అన్నది ఏంటి అయినా, నీకు సిరి సంపదలు ఇచ్చే దైవములకు నీ గుణం ఆయనకు అవసరం అని చెప్పాడు.
సిరి సంపదలు అంటే వంశ పారంపర్యంగా పుత్ర పౌత్ర పౌత్ర విసిద్ధి కలిగి ఎప్పుడు ఆ సిరి సంపదలతో తొలగోగాలి అని అంటే, అటువంటి కీర్తి ప్రతిష్టలు నీకు కలగాలి అంటే ఆ దైవం యొక్క బలం నీకు అవసరం. ఇక్కడ ఎవరు కాపాడు, ఏ నాయకుడు కాపాడు, ఎవరు కూడా కాపాడేది ఉండదు. అది గమనించగలిగితే అప్పుడు అట్టి భావన అందరి సూటిగా చెప్పేశాడు. భౌతికంగా వ్యవహారికం ఆలోచించామనుకో, ఇప్పుడు ధనమే మూలము జగతికి, ధనమే మూలము సకల ధర్మముల కంటే ఆ ధనము వాడికి ఎక్కడైనా చలమని అవుతాడండి అని అన్నాం అనుకో, ఎంతవరకు చలమని అయ్యాడు, ఎంతమంది పోయారు ఇలా కూడా చెప్పుకున్నాం. వారికన్నా బలవంతుడు లేడు, రావణాసురుడి కన్నా పండితుడు లేడు. కానీ వీళ్ళిద్దరు కలిసి ఒక బుద్ధిశాలి అయినటువంటి వారి చేతిలో, రామచంద్రుడి చేతిలో వీళ్ళు బలం అయిపోయారు. ఎవరు గొప్పవాడు? బుద్ధిశాలి గొప్పవాడు. ఇటువంటి జ్ఞానము కలగటమే, ఇటువంటి బుద్ధి మన యొక్క అంతర్గతంగా అంతరాత్మ ఏదైతే ఉన్నదో అది ఇంకా చెప్పుకుంటూ పోతే వ్యవహారికాలన్నీ ఇరవై ఐదు తత్వాల గురించి ఒక ఇందాక తత్వం పాడారు, తొంభై ఆరు తత్వాలను కూడా చెప్పుకుంటాం. వీటినన్నిటిలో తీసుకొచ్చి తీసుకొచ్చి దగ్గరికి పెడితే రెండే రెండు ఆన్సర్. అందుకని పెద్దలు అనుభవించి సారం దానిని అనుభవించాకనే మనకు చెప్పారు. తిరగండి పుల్లయ్య గారు మూటి మూటిని వాటిని సూటిగా మూటి మూటిని కూడాము చేసుకుంటా సూటిగా వీళ్ళ గురుని చూడాలి కూడా. మూడు మూడు రెండు మూడు ప్రకటించారు. మూడు చాలా ఉన్నాయి. ఏది గుణత్రయములు, వేషత్రయములు, వాసనత్రయములు, దేహత్రయములు చాలా ఉన్నాయి. ఇక్కడ మూడు మూడు గుణాలు, త్రిగుణాలు, మూడు అవస్థలు, ఈ రెండే ప్రధానం. అన్ని పక్కకు పోతాయి. ఇక్కడ త్రిగుణం లేక మూడు అవస్థలు మనకు లేక ఏమి మన ఈ వీటిలో నుంచి అన్ని పోతాయి. జాగ్రత్త అవస్థలు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడే కదా అన్ని వ్యవహారికాలు వస్తుంది. జాగ్రత్త అవస్థలు ఉంటేనే కదా వ్యవహారికం లేకపోతే వ్యవహారికం ఎక్కడ లేదు. ఇక నిద్రావస్థ, వీటికి వాటికి ఎప్పుడు గుణాలతోనూ ఈ అవస్థలే మూలం. జాగ్రత్త అవస్థ ఇది ఆ రజోగుణం మేల్కొంటాం. సత్వగుణము ఒక సాత్వికంగా ఉండటం, వ్యవహరించడము. తమో గుణము నిద్రపోవటం. తమో గుణాన్ని ఎప్పుడు వాడుకోవాలి? నిద్రావస్థలో వాడుకోవాలి. అంతేగాని మేలుకున్నప్పుడు కూడా తమో గుణంలో ఉన్నామనుకో నష్టమైపోతాం. అందుకని ఇక్కడ ఈ మూడు ఎప్పుడు పనిచేస్తూ ఉంటాయి. ఈ మూడు గుణాలకు అధిష్టానం ఏది? మూడు అవస్థలకు అధిష్టానము మహాకారణం, స్థూల సూక్ష్మ కారణ మహాకారణం. ఈ మూడు గుణాలు దేని మీద ఆధారపడి ఆడుతున్నాయి? ఈ మహాకారణం మీద ఆధారపడి ఉన్నాయి. మూడు అవస్థలు మహాకారణానికి మూడు అవస్థలు, మూడు గుణాలకు పరమాత్మ అధిష్టానం.
సత్వ రజస్తమో గుణములకు అది మూల ప్రకృతిగా ఉంటే దాని అధిష్టానం ఏదైతే ఉన్నదో అది పరమాత్మ అయి ఉన్నది. పరమాత్మ ఒకటే అధిష్టానం, ఆ ఒక్కటే ఈయనకు వ్యవహారికంగా పనిచేస్తున్నది. దీంట్లో అన్ని కలిగి ఉంటాయి. అది తెలుసుకోవాలేమో, ఇన్ని తొంభై ఆరు తత్వాలు చెప్పారంట, ఇరవై ఆరు తత్వాలు చెప్పారంట అనుకుంటే వీటి మీద ఆధారపడే ఉంటాయి. దీనికి అధిష్టానం తెలుసుకుంటే అన్ని రద్దయిపోయాయి. వీటికి అధిష్టానం తెలుసుకున్నప్పుడు మొత్తం రద్దే. ఇక్కడ అటువంటి భావన మనకు గురు ఉపదేశం అంటే అదే ప్రధానం. త్రిగుణ రహితం, త్రిగుణ రహితం గురు ప్రార్థన శ్లోకాలలో చెప్పేది అదే. ఇక అవస్థలు, ఈ మూడవస్థలను పోయి నాలుగో అవస్థ మహాకారణం లేదా తురీయావస్థ, అది నీ స్వస్వరూపం. ఎందుకు తెలుసుకోవాలి? అది మన స్వస్వరూపం ఏదో అది. గాఢ నిద్రలో మనసు పోయింది, సకల ఇంద్రియాలు రద్దయిపోయాయి. కానీ నేను హాయిగా నిద్రపో పోయాను అని చెప్పగలిగింది ఏదో అదే మన ఎరుక. ఎరుక ఉంది, ఎరుక పోలే, ఎరుక ఉంటేనే కదా నేను హాయిగా నిద్ర పట్టిందని చెప్పడానికి ఎరుక ఉంది. ఆ ఎరుకే తురీయావస్థ రూపంలో ఉన్నది, అనగా మహాకారణంలో ఉన్నది. అది నాలుగవ అవస్థ. నాలుగవ తనువైన గుర్తెరిగే జ్ఞాత అదే పరమాత్మని. పరమాత్మ ఎవరు ఇప్పుడు? బ్రహ్మసూత్రాలు ఇవి. ఒకవేళ సామాన్యమైన కాదు, ఇప్పుడు పుట్టిన ఉపనిషత్తుల కన్నా ముందున్న సూత్రం ఇది. నాలుగవ తనువైన గుర్తెరిగే జ్ఞాతదే పరమాత్మని, మూలము లేనంటే మూర్తదే భిన్న రూప వ్యక్తమని, నీల కోయక యుక్తులు లేని తనదమందున లేదని, ప్రభాతమున భవనీయ పదములు మదిన తలచెద గురువరా. సుప్రభాతాలు ప్రభాతాలు ఏమైనా గొప్పవి ఉన్నాయి అంటే నా గురుదేవుడు చెప్పిన ఉపదేశమే గొప్పది. ఇంకొకటి ఏంటి, అదే సుప్రభాతం కూడా నాకు ప్రభాతాలు కానీ కానీ గురువు శరణాగతి కోరాడు పూర్తిగా. అటువంటి దివ్యత్వము నాలుగవ తనువైన గుర్తెరిగే జ్ఞాతదే పరమాత్మ. ఇప్పుడు పరమాత్మ ఎక్కడున్నాడు? దాని యొక్క సూర్యే కదా ఈ ఉపదేశము, దాన్ని తెలుసుకోవడానికే కదా ముందు. ఇప్పుడు ఎంత సులువుగా ఉంది ఎన్ని దాని యొక్క సూటిని నిలమే ఎన్నప్పుడు మిగతా ఎన్ని గమనిస్తూనే ఉన్నాం. కానీ ఎన్ని చూసినా ఎన్ని చేసినా మన ఇల్లు చిన్న పూరిళ్ళైనా ఆ ఇంటికి వెళ్ళటానికి మనం ఎన్ని యాత్రలు వెళ్ళినా మన ఇంటికి వెళ్ళటానికి మనం ఎలా సిద్ధపడతామో, మన అందరి యాభైనైనా మన పరమాత్మను తెలుసుకోవడానికి అలా సిద్ధంగా ఉండాలి ఎవరైనా. అది తెలిసినప్పుడు అదంతా ఇది కూడా అంతే. మన స్వయమైన మూలం స్వయం ఆత్మ, నీ యొక్క స్వయమాత్మ ఏదైతే ఉన్నదో అది నీ యొక్క స్వస్థానం, నీ స్వస్థానం. దాని మీద నువ్వు యొక్క దృష్టి పోయింది. ఎందుకు పోయింది? ఈ మాయాదేహం మీద భ్రాంతి ఎక్కువైంది. మాయాదేహం మీద భ్రాంతి ఎక్కువైంది. ఈ మాయాదేహము నిలిచే పని ఏమీ లేదు, పోతుంది. ఎందుకు చూసాము, ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కానీ ఎందుకు పోవడం లేదు అందరికీ? ఎందుకు పూర్ణంగా జ్ఞానం కాలేకపోతున్నాము?
అంటే ఎక్కడో బలమైన మాయ. మాయ అనేది ఏంటంటే మన ప్రారబ్ధము అనుభవించక తీరదు. అది పట్టుకుంది అందరినీ. ప్రారబ్ధము అనుభవించ ఆ అనుభవించడంలో ఈ ఈ బలంగా ఉంటే ప్రారబ్ధం రద్దు అవుతుంది. ఇప్పుడు చెప్పుకున్న విషయంలో బలంగా ఉంటే ప్రారబ్ధం అనేది అదే తెగదెప్పులు చేసుకుని పోయేది. ఎందుకంటే ఊరనే వచ్చింది, ఊరనే పోయింది. అటువంటి భావన కలిగి అందరికీ కూడా అటువంటి దివ్యాత్మ స్వరూపం కావాలని మీకందరికీ ఆ సద్గురుమూర్తి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ గురు.